ధర్మస్థలలో నిజంగా అధర్మం రాజ్యమేలుతుందా? నిజంగా అక్కడ ఎంతో మంది అమాయకులైనటువంటి అమ్మాయిలు బలైపోయారా? ఎంతో మంది అత్యాచారాలకి గురయ్యారా? వందకు పైగా శవాలని తన చేతులతో పూడ్చిపెట్టానని చెప్తున్నాడు. ఇవేమంత చిన్న స్టేట్మెంట్స్ కాదు. నమస్తే, welcome to Q Tv Media. నేను మీ సౌమ్య. ధర్మస్థలి కర్ణాటకలో ఉండేటటువంటి, దక్షిణ కర్ణాటకలో ఉండేటటువంటి ఒక చిన్న టౌన్ అయినప్పటికీ కూడా అక్కడ ఉండేటటువంటి ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శ్రీ మంజునాథ స్వామి ఆలయం వలన ఒక మోస్ట్ పిలిగ్రామేజ్ సిటీగా కూడా చెప్పుకోవచ్చు. రోజు కొన్ని లక్షల మంది భక్తులు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. అందులో పాపులర్ సినీ యాక్టర్స్ ఉంటారు, పొలిటీషియన్స్ ఉంటారు, క్రికెటర్స్ కూడా ఉంటారు. ఎంతో మందికి నమ్మకమైనటువంటి ఒక ఆలయం ధర్మస్థలలో ఉండే శ్రీ మంజునాథ స్వామి ఆలయం. అందుకే ఒక స్పిరిచువల్ హబ్గా కూడా ఇది ఉంది. అయితే అన్ని ఆలయాల్లో కాకుండా ఈ ధర్మస్థలలో ఉండేటటువంటి ఆలయం మాత్రం కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే ఇప్పటికీ ఉంది. అదే జైన్ ఫ్యామిలీ. గత కొన్ని ఏళ్ళగా కూడా జైన్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళే ఈ ఆలయానికి సంబంధించి ధర్మకర్తలుగా వ్యవహరిస్తారు. ఆలయానికి సంబంధించినటువంటి అన్ని విషయాలను వారే స్వయంగా దగ్గరుండి చూసుకుంటారు. మరి ఒక స్పిరిచువల్ హబ్గా ఉండేటటువంటి ధర్మస్థలి ఇప్పుడు శవాల గుట్ట అని చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్యలో పనిచేసినటువంటి ఒక శానిటైజేషన్ వర్కర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. ధర్మస్థలలో నిజంగా అధర్మం రాజ్యమేలుతుందా? నిజంగా అక్కడ ఎంతోమంది అమాయకులైనటువంటి అమ్మాయిలు బలైపోయారా? ఎంతోమంది అత్యాచారాలకి గురయ్యారా? వందకు పైగా శవాలని తన చేతులతో పూడ్చిపెట్టానని చెప్తున్నాడు. ఇవేమంత చిన్న స్టేట్మెంట్స్ కాదు. నిజంగానే ధర్మస్థల చుట్టూ ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై మూడవ తారీఖున ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్యలో పనిచేసినటువంటి ఒక శానిటైజ్ వర్కర్ వెళ్ళి, నేను ఆ కాలంలో అక్కడ పనిచేశాను. పనిచేస్తున్న సమయంలో ఎంతోమంది అమాయకులైనటువంటి ఆడవారి శవాల్ని, చిన్నపిల్లలవి, మహిళల యొక్క మృతదేహాల్ని తన చేతులతో తను పూడ్చిపెట్టి ఖననం చేశాను అని చెప్తున్నాడు. తనకి ఉద్యోగం వచ్చిన కొత్తలో నేత్రావతి నది ఒడ్డున తనకి ఉద్యోగంలో వేశారంట. ఆ సమయంలో కొంతమంది అధికారులు తన దగ్గరికి వచ్చి రోజు కూడా శవాలను తీసుకొచ్చేవారని, అయితే వాటిని పూడ్చిపెట్టమని చెప్పేవారని చెప్పాడు. మొదట్లో ఆ శవాలన్నీ కూడా అనాథ శవాలో లేదా హఠాత్తుగా మరణించిన వాళ్ళు, రోడ్డు ప్రమాదంలో మరణించిన వాళ్ళు అని చెప్పి తను పూడ్చిపెట్టానని చెప్పాడు. కానీ తన దగ్గరకు తీసుకొచ్చినటువంటి శవాల మీద హింసించేటటువంటి గుర్తులు, అత్యాచారం చేసినటువంటి గుర్తులు, ఒక్కొక్కసారి ఒంటి మీద దుస్తులు లేనటువంటి పరిస్థితుల్లో కనీసం లో దుస్తులు కూడా లేకుండా చాలా శవాలను తీసుకొచ్చేవారని, వాటన్నిటిని కూడా తను పూడ్చిపెట్టేవాడని చెప్పాడు. శవాలని ఆ స్థాయిలో చూసిన తర్వాత తనకి అనుమానం వచ్చిందని వెంటనే తన దగ్గరికి తీసుకొచ్చేటటువంటి వ్యక్తులతో అసలు వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎలా చనిపోయారో ఇవన్నీ కూడా నేను పోలీ పోలీసులకి చెప్తాను అని అప్పట్లోనే చెప్పానని చెప్పారు. నువ్వు చెప్తే ఇంతకు ముందు నీ ప్లేస్లో ఉండేటటువంటి వర్కర్కి ఎలాంటి పరిస్థితి అయితే వచ్చిందో నీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఇదే నది ఒడ్డున నిన్ను కూడా పూడ్చిపెడతాం, నీ కుటుంబాన్ని కూడా విడిచిపెట్టమని భయపెట్టారని చెప్పారు. ఎన్నో వందల శవాలని తన చేతులతో అక్కడ ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో పూడ్చిపెట్టాను అన్నాడు. రెండు వేల పదిలో ఒక చిన్న బాలిక శవాన్ని కూడా తను పూడ్చిపెట్టాడని, ఒంటి మీద యూనిఫామ్తో ఆ బాలికని తీసుకొచ్చారని కూడా చెప్పాడు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో తన కుటుంబానికి చెందినటువంటి ఒక బాలిక మీదే అత్యాచారం జరిగిందని, దాంతో ఇక ధర్మస్థలలో ఉండడానికి భయపడి ధర్మస్థలను విడిచిపెట్టి దూరంగా వెళ్ళి బ్రతుకుతున్నానని చెప్పాడు. అయితే ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ తెర మీదకి వచ్చి ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నావు అని అంటే, ఇన్నేళ్ళు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ తను చేసిన తప్పుకి ఆ అపరాధ భావం తనని వెంటాడుతూనే ఉందని, ఇప్పటికైనా సరే బయటకు వచ్చి నిజాలు చెప్తే కనీసం అక్కడ చనిపోయినటువంటి వ్యక్తులకి పూడ్చిపెట్టేటువంటి శవాల యొక్క ఆత్మలకైనా శాంతి కలగాలి అంటే తమ యొక్క కుటుంబ సభ్యుల చేతులతో వాళ్ళకి అంత్యక్రియలు జరగాలి. అందుకే ఇప్పుడు ధైర్యం చేసి పోలీసుల ముందుకొచ్చి నిజం చెప్తున్నాను అని చెప్పాడు. అంతే, ఒక్కసారిగా విషయం బయటకు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ వ్యక్తి ఊరికినే ఏం చెప్పలేదు, ఆధారాలు కూడా తన దగ్గర పక్కాగా ఉన్నాయని, తనతో వస్తే తను పూడ్చిపెట్టిన శవాలు ఏవైతే ఉన్నాయో ఆ శవాల గుట్ట దగ్గరికి తీసుకువెళ్తానని, అక్కడ ఉండేటటువంటి ఎముకలను అస్థిపంజరాలను కూడా టెస్ట్ చెయ్యొచ్చు అని చెప్పాడు. జూలై పదకొండవ తారీఖున బయల్తాండ కోర్టులో వాంగ్మూలం కూడా ఇచ్చాడు. వాంగ్మూలంకి వెళ్తున్న సమయంలో కూడా తను ఎవ్వరికీ కనిపించకుండా, తమ పర్సనల్ డీటెయిల్స్ ఎవ్వరికీ చెప్పకుండా ఉండాలని అడిగాడు. ఎందుకంటే ఇప్పటికీ కూడా తన ప్రాణానికి హాని ఉందని, తన కుటుంబానికి తన ప్రాణానికి పూర్తిగా పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తేనే ఆ చేసిన వ్యక్తులతో సహా అందరినీ బయటకు చెప్తానని కూడా చెప్పాడు. అయితే వెళ్తున్న సమయంలో కొన్ని ఎముకలను, పుర్రెలను కూడా తీసుకువెళ్ళి కోర్టు ముందు పెట్టాడు. అంతేకాదు, తను పూడ్చిపెట్టినటువంటి శవాలని తవ్వి అక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాల ఫోటోలను కూడా తీసుకొని వెళ్ళాడు. ఇంత పక్కాగా ఆధారాలు చూపించినప్పటికీ కూడా కర్ణాటక గవర్నమెంట్ ఇంకా విషయం మీద ఆలోచిస్తాం, పోలీసులు దర్యాప్తు చేస్తారని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. నిజంగానే ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలను నమ్మి అంత పెద్ద పుణ్యక్షేత్రం మీద, అంత పెద్ద పుణ్యక్షేత్రంలో ఉండేటటువంటి పరిసర ప్రాంతాల మీద ఎలా ఒక నిందన వేస్తాం అనేటటువంటి ఆలోచన అందరికీ వచ్చి ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి చెప్పినటువంటి విషయాలకి ఆజ్యం పోసే విధంగా ఇంకొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. రెండు వేల మూడులో మిస్ అయినటువంటి అనన్య భట్ ఇప్పుడు ఆమె కేసు కూడా మళ్ళీ తెర మీదకి వచ్చింది. రెండు వేల మూడులో తన స్నేహితులతో కలిపి ధర్మస్థలకి వెళ్ళింది అనన్య భట్. అయితే అక్కడ తన స్నేహితులు షాపింగ్కి వెళ్తాననడంతో తాను మాత్రం కాసేపు ఆలయంలోనే ఉంటానని చెప్పిందంట. అంతే, అదే చివరిసారిగా అనన్య కనిపించడం. దాని తర్వాత అనన్య భట్ తన స్నేహితులకు కానీ ఎవ్వరికీ కనిపించకుండా పోయింది. అయితే కొన్ని రోజుల తర్వాత వార్డెన్ ఫోన్ చేసి తన కూతురు కనిపించడం లేదని చెప్పడంతో ఏం జరిగిందని ఆరా తీసినటువంటి తన తల్లి అప్పటికే సిబిఐ దాంట్లో ఒక క్లర్క్గా పనిచేస్తుంది. అప్పుడు తన విధుల నిమిత్తం తను ఢిల్లీలో ఉంది. అయినా సరే ఢిల్లీ నుంచి తిరిగి వచ్చి ధర్మస్థల వచ్చి అక్కడ ఉండేటటువంటి ఆలయం, అదేవిధంగా అక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా తిరిగింది. కూతురు కోసం చాలా వెతికింది. అయినా ఎలాంటి ఆధారాలు దొరకలేదు. చివరికి తన కూతురు ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అక్కడ ఉండేటటువంటి పనిచేసే వాళ్ళతో అడిగితే చివరగా ఆలయానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో మాట్లాడుతూ చూసాము అని చెప్పారు. అంతే, అప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పటి వరకు కూడా కనిపించలేదు. అప్పట్లోనే తను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలనుకున్నా పోలీసులు ఎవరూ సహకరించలేదని చెప్పింది అనన్య భట్ తల్లి. మళ్ళీ ఇప్పుడు ఎందుకు కేసు మళ్ళీ తిరగతోడాలని అడుగుతున్నావు అని అడిగితే, ఇప్పుడు ఎవరైతే ఆ శానిటరీ వర్కర్ చెప్పినటువంటి నిజాలు ఉన్నాయో వాటిల్లో ఆ వంద మందిలో కనీసం నా కూతురు ఉండుంటుంది, తన అంత్యక్రియలైనా ఇస్తే వెళ్ళి అంత్యక్రియలు జరిపించుకుంటాను అని ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. మెడిసిన్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయి సడన్గా కనిపించకుండా పోతే ఆ బాధ ఎలా ఉంటుందో ప్రత్యేకించి ఎవరికి చెప్పనక్కర్లేదు కదా. ఇది ఇలా ఉంటే రెండు వేల పన్నెండు సౌజన్య కేసు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. ధర్మస్థల పేరు అప్పుడు కూడా మారుమ్రోగిపోయింది. రెండు వేల పన్నెండులో సౌజన్య అనేటటువంటి ఇంకొక విద్యార్థి కనిపించకుండా పోయింది. తల్లిదండ్రులు పోలీస్ కేసు పెట్టాలనుకున్నా పోలీసులు ఆ అమ్మాయి ఏ ప్రియుడితోనో వెళ్ళిపోయి ఉంటుంది అని పోలీసులు హేళనగా మాట్లాడి కేసు కూడా నమోదు చేసుకోలేదని అప్పట్లోనే తన తల్లిదండ్రులు చెప్పారు. అయితే తన తల్లిదండ్రులతో పాటు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు కూడా వెతికిన తర్వాత తెల్లవారి ఒక చెట్టుకి సౌజన్య శవమే కనిపించింది. ఒంటి మీద కనీసం నూలుపోకు కూడా లేకుండా సౌజన్య యొక్క ప్రైవేట్ పార్ట్స్ని కూడా మట్టిని నింపి కనీసం డిఎన్ఏ శాంపిల్స్ కూడా దొరకకుండా అప్పుడు ఉండేటటువంటి దుండగులు ఎంత దారుణంగా ప్రవర్తించారో తెలుసు కదా. అప్పుడు కూడా కర్ణాటక ప్రభుత్వం చొరవ చూపించలేదు. కానీ ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రెషర్ వలన కొన్ని రోజుల తర్వాత ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి తినే ధర్మస్థలకు సంబంధించినటువంటి సౌజన్య కేసులో నిందితుడని చెప్పారు. పన్నెండేళ్ల జైలు శిక్ష తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి నిందితుడు కాదు అని చెప్పి ఆ వ్యక్తిని రిలీజ్ చేసింది. కానీ అలాంటి ఆ కేసులు ఎవరు అసలైన నిందితులని ఇప్పటికీ కూడా పట్టుకోలేదు కర్ణాటక గవర్నమెంట్. నిజంగానే ఇవన్నీ చూస్తే అసలు కర్ణాటక గవర్నమెంట్ ఏం చేస్తుంది, తన చుట్టూ జరిగేటటువంటి విషయాల్ని కనీసం పట్టించుకోదా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదైతే ఆ శానిటేషన్ వర్కర్ చెప్తున్నారో ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలన్నిటికీ కూడా నిజమే ఏమో అనేటటువంటి ఎవిడెన్స్ కింద ఉన్నాయేమో అన్నట్టు అందరికీ అనిపిస్తుంది. అయితే ఒక చిన్న బాలికనో లేకపోతే ఒక్క ఆడవారి మీద అత్యాచారం జరిగితేనే అది ఒక పెద్ద సంచలనం అవుతుంది. మరి ధర్మస్థల విషయంలో అందులో వందకు పైగా శవాలు ఉన్నాయని చెప్తున్నారు, అందులో చిన్న పిల్లలు ఉన్నారని చెప్తున్నారు, మహిళలు ఉన్నారు, ఎంతోమంది విద్యార్థులు ఉన్నారని చెప్తున్నారు. మరి ఇలాంటిది ఈ కేసు ఎంత సెన్సేషన్ అవ్వాలి, కానీ ఎందుకని ఈ కేసు ఇప్పటికీ కూడా బయటికి రావట్లేదు? ఒక రెండు మూడు రోజుల నుంచి ఓవరాల్గా మీడియా అందరూ కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇతను కేసు పెట్టింది జూలై మూడవ తారీఖున, ఇప్పటి వరకు కూడా ఈ విషయం అంత పెద్ద సంచలనంగా మారలేదు. నేత్రావతి నది ఒడ్డుకు వెళ్ళి వెతికితే శవాలు దొరుకుతాయి అని చెప్తున్నాడు. అంతేకాదు దాంతోపాటు ఇంకొన్ని ప్లేసెస్ కూడా నేను చూపిస్తాను, కాకపోతే నాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి, నా ప్రాణానికి ఎలాంటి హాని ఉండదు అంటే ఖచ్చితంగా ఇందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తుల యొక్క పేర్లు కూడా చెప్తాను అని చెప్తున్నప్పటికీ ఈ కేసు మీద సిట్ని అయితే వేసింది కర్ణాటక గవర్నమెంట్. ఖచ్చితంగా సిట్ ఆధ్వర్యంలో అయినా సరే వాస్తవాలు బయటకు రావాలి, నిజాలు వెలుగు చూడాలి అని కోరుకుందాం. ఆ వ్యక్తి చెప్పినట్టుగా వందల సంఖ్యలో కాకపోయినా కనీసం కొంతమంది అయినా మహిళలు, చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి అన్యాయం జరిగినట్టే. వాళ్ళకి న్యాయం జరగాలి అంటే ఇందులో ఉండేటటువంటి నిందితులను ఖచ్చితంగా పట్టుకోవాలి, వాళ్ళని శిక్షించాలి. ఇప్పటి వరకు అయితే కేసులో ఎలాంటి పురోగతి లేదు. కానీ ఖచ్చితంగా కర్ణాటక గవర్నమెంట్ దీని మీద ప్రత్యేకించి దృష్టి పెట్టాలి. అండ్ ఈ విషయం మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అసలు ధర్మస్థలలో నిజంగా ఏం జరుగుతుందో అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.